సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పరిధి పెద్దాపూర్ సమీపంలో ముంబై నేషనల్ హైవేపై లారీ బోల్తాపడి రెండు కార్లు ధ్వంసం కాగా, అదే సమయంలో జహీరాబాద్ పర్యటనకు వెళ్తున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రోడ్పై ప్రమాదాన్ని చూసి చలించిపోయి వెంటనే కారు దిగి ప్రమాద ఘటన వద్దకు చేరుకొని, స్థానికులు, వెంట ఉన్న సిబ్బంది, నాయకుల సహాయంతో బాధితులను కారు నుండి బయటకు తీసిన మాజీ మంత్రి హరీష్ రావు. వెంటనే స్వయంగా తన వాహనంలో క్షతగాత్రులను ఎక్కించి, చికిత్స నిమిత్తం దగ్గరలోని ఆస్పత్రికి తరలించారు.
చావు బతుకులో ఉన్నారు. క్రేన్ పెట్టి లేపితేనే బతుకుతారు నలుగురు, ప్రాణాలతో ఉన్నారు నలుగురు.
అనంతరం జిల్లా కలెక్టర్, ఎస్పీలతో మాట్లాడి ప్రమాద పరిస్థితులను వివరించి, అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని సూచించిన మాజీ మంత్రి, ఎమ్మెల్యే హరీష్ రావు.
ఏమైందంటే కట్టెల లారీ కార్ మీద పడ్డది. కార్లో నలుగురు లేడీస్ ఉన్నారు. ఒక ఇద్దరిని గుంజినం బయటకు, ఇంక ఇద్దరు లేడీస్ వస్తలేరు. అయితే ప్రాణాలతో ఉన్నారు. క్రేన్ పెట్టి లేపితే కట్టెల లారీ పిల్లలు బతకరు. వన్ నాట్ ఎయిట్ చేసినా వస్తున్నారు. మీరే వచ్చి ఏదన్నా క్రేన్ పెట్టి లేపియాలి. రండి తొందర, ఐదే కిలోమీటర్లు హైవే మీద సంగారెడ్డి చౌరస్తా, ఫైవ్ కిలోమీటర్స్ ఫ్రమ్ సంగారెడ్డి చౌరస్తా. క్విక్ గా M R O, R D O, D S P, C I, S P పంపండి అమ్మా. ఒక క్రేన్ తెచ్చి లేపాలి, లేపితే రెండు ప్రాణాలు బతుకుతాయి. సరే ఎస్పీ గారు, ఎస్పీ సాబ్ హరీష్ రావు my పహలి బార్.
ఆయన కూడా పనిలోనే ఉన్నాడు అంట.
నువ్వు తీసుకుపోతావు బిడ్డ, మీ అక్కనేనా?
అంటే క్లాస్ సంగారెడ్డి లెఫ్ట్.
మనం ఇనాగ్రేషన్ చేసింది గవర్నమెంట్ హాస్పిటల్.